హలో అండి, welcome back to our channel Prani Pathu one four three. Friends, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఫ్రెండ్స్, మనకైతే ఇంకా రంజాన్ స్టార్ట్ అయిపోయింది. రంజాన్లో వీళ్ళు ఒక పొద్దులు ఉంటారు కదా. ఒక పొద్దులు అంటే ఇంక ఇళ్ళల్లో పనిచేసే వాళ్ళకి నిద్ర ఉండదు, సరిగా తిండి ఉండదు, చాలా కష్టంగా ఉంటుంది. దేవుని దయ వల్ల అయితే నాకైతే ఆ ఇబ్బంది అయితే లేదు. చాలా ఇళ్ళల్లో అయితే అలాంటి ఇబ్బందే పడుతూ ఉంటారు. చూస్తున్నారు కదా, ఎన్ని ఉల్లగడ్డలు ఎందుకు అనుకుంటున్నారా? ఇంకా వీళ్ళకి రంజాన్ టైంలో ఒక పొద్దులు ఉంటారు కదా, వాళ్ళ కోసము ఇవి చేయాలన్నమాట. వీటితో ఏం చేస్తారంటే బుతాత్ కుబ్బా అంటారు ఇక్కడ. మన మన వాళ్ళైతే ఆలుగడ్డ కట్లెట్టు అలా అనుకోవచ్చు. ఓకే, ఇవన్నీ మనము ఉడకబెట్టుకున్నాం దబర్లో లేదా కుక్కర్లో. నేనైతే కుక్కర్లో వేస్తున్నా, ఎందుకంటే త్వరగా ఉడుకుతాయి కదా, కాబట్టి అన్నీ కుక్కర్లో వేసేస్తున్నా. చూసారు కదా, ఇలా మొత్తం అన్నీ కుక్కర్లో వేసుకున్న తర్వాత ఇంకా ఉప్పు చూసి వేసుకోండి, కావాలంటే మళ్ళీ వేసుకోవచ్చు. ఇప్పుడు వీటన్నిటిని ఉడికించేసుకుందాం. ఇది వచ్చేసి మటన్ కీమా అండి. ఓకే, ఇది మనకు వీళ్ళు స్టోర్లో ఇస్తారు, బయట షాపులో కూడా కొనుక్కొని వస్తారు. ఇలా ప్యాకెట్లలో స్టోర్ చేస్తుంటారు. ఇంక ఇది ఫ్రైజర్లో పెట్టుకొని మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు, అంటే డేట్ ఉంటుందన్నమాట. చూస్తున్నారు కదా, ఇలా డేట్ ఉంటుంది. దాన్ని బట్టి మనం చూసి చేసుకోవాలి. ఓకే, ఇది వచ్చేసి బగ్దూనస్ అంటారు ఇక్కడ. వీళ్ళు మనము కొత్తిమీర పుదీనా ఎలా వాడుకుంటామో అలా వీళ్ళు కూడా కొన్ని కొన్ని వంటల్లో ఇలా బగ్దూనస్ వాడుకుంటూ ఉంటారు. ఆనియన్స్, తెల్లగడ్డలు. ఓకే, ఇంకా వీటన్నిటిని కట్ చేసుకున్నాం చిన్నగా. ఇలా పెనం పెట్టి ఆయిల్ పెట్టేసుకొని, ఆయిల్ వేడైన తర్వాత మనం కట్ చేసుకున్న ఆనియన్స్, తెల్లగడ్డ ఇలా మొత్తం అంతా ఇలా కట్ చేసి పెట్టేసుకొని వేసేసుకోండి. రంజాన్ అంటే తమాషా కాదు, కొన్ని కొన్ని ఇళ్ళల్లో ఎన్ని రకాలు చేయాలో. ఇలా మొత్తం అంతా వేసుకున్న తర్వాత దీన్ని ఫ్రై చేసుకోండి ఆనియన్స్. ఇది వచ్చేసి చక్కెర పాకం, అంటే గేమాతలు చేయాలి కదా, ఇంకా వాటిల్లోకి సిరప్, చక్కెర సిరప్.
ఇంకొక రెండు నిమిషాలు అయితే చాలు. ఇప్పుడు ఇందులో కొంచెం నిమ్మకాయ పిండి వేసుకుందాం. ఎందుకంటే మనకు చక్కెర పాకం అనేది గట్టిపడకుండా, చక్కెర చక్కెరగా కాకుండా ఇలా నిమ్మకాయ పిండుకుంటే మనకు గట్టి అది చక్కెర అనేది గడ్డగట్టదు అనమాట. ఓకే, ఇంక దీన్ని ఆఫ్ చేసేసుకుందాం. ఆనియన్ అనేది ఇలా ఫ్రై అయింది కదా, ఇప్పుడు మనం ఇది కీమా అనేది వేసుకుందాం. ఇలా మొత్తం అంతా వేసేసుకున్నాం కదా. ఇప్పుడు ఇందులోనే సాల్ట్ కూడా వేసుకుందాం. ఇంక ఇదంతా బాగా కలబెట్టేసుకొని ఒక పది నిమిషాలలో బాగా ఫ్రై అవ్వనివ్వండి. కీమా అనేది ఇలా ఫ్రై అయింది కదా. ఇప్పుడు దీంట్లో మనం కట్ చేసుకున్న ఆకు ఉంది కదా, బగ్దోనస్, అది వేసేసుకుందాం. ఇప్పుడు దీన్ని కూడా బాగా అంతా కలబెట్టేసేసుకోండి. చూసారు కదా, ఉల్లగడ్డ అనేది ఎంత పర్ఫెక్ట్గా ఉడికిపోయిందో. ఇప్పుడు మనం ఇదంతా దాని మీద ఉండే అది బొప్పటి అంటారు కదా, దాన్ని అంతా తీసేసుకేసుకుందాం. ఉల్లగడ్డ అనేది ఈ విధంగా క్లీన్ చేసేసుకున్నారు కదా. ఇది వచ్చేసి మనము పప్పు ఎట్ట రుద్దుకుంటామో అలా ఇది దీంతో అయితే ఉల్లగడ్డ బాగా మెత్తగా చేసేసుకోవచ్చు అనమాట. ఇలా దీంతో ఉల్లగడ్డ అనేది బాగా మెత్తగా పేస్ట్ లాగా చేసేసుకోండి. చూసారు కదా, ఉల్లగడ్డ ఇలా మెత్తగా అయిపోయింది కదా. ఇప్పుడు మనము అది ఫ్రై చేసుకుంటున్నాం కదా మటన్ కీమా, అది చూద్దాం ఎంతవరకు వచ్చిందో. అది ఫ్రై అయిన తర్వాత ఇందులో వేసుకొని కలిపేసుకుందాం. చూసారు కదా, ఇదంతా బాగా ఫ్రై అయిపోయింది కదా. ఇప్పుడు ఇందులో కొంచెం గరం మసాలా, అలాగే ఒక స్పూన్ వరకు ధనియాల పొడి, కొంచెం మిరియాల పొడి. ఇదంతా బాగా కలబెట్టేసుకొని ఒక రెండు నిమిషాలు అలా ఫ్రై అవ్వనివ్వండి చాలు, అంతే. చూసారు కదా, ఇదంతా బాగా ఫ్రై అయిపోయింది కదా. ఇప్పుడు స్టవ్ అనేది ఆఫ్ చేసుకొని మనం ఆ ఉల్లగడ్డలో ఇది కలిపేసుకుందాం. ఇలా మొత్తం అంతా వేసేసుకోండి ఇందులో. ఇలా మొత్తం అంతా వేసేసుకున్నారు కదా. ఇప్పుడు దీనంతా బాగా కలబెట్టేసుకోండి. ఎందుకంటే కాలుతుంది కదా, కొంచెం చల్లారిన తర్వాత చేత్తో అంతా బాగా ఎక్కడన్నా ఉల్లగడ్డ అనేది గట్టిగా ఉంటుంది, ఉల్లగడ్డ అనేది గట్టిగా ఉంటే చేత్తో మెత్తగా అనుకుంటూ మొత్తం అంతా బాగా కలిపేసుకోండి. ఇప్పుడు చల్లారుతుంది కాబట్టి నేను కొద్దిసేపు అలా పెట్టేస్తాను. ఓకే, ఇవేంటో మీకు తెలుసు కదా, హాట్ డాగ్స్. ఇక్కడ నగానం అంటారు వీటిని. ఇప్పుడు వీటిని ఫ్రై చేసుకుందాం. ఏంటి సెటప్ చేసినాను అనుకుంటున్నారా? ఎగ్స్, బౌల్స్, ఇది వచ్చేసి బ్రెడ్ పౌడర్ అన్నమాట. అవన్నీ బ్రెడ్స్ అంటే టోస్ట్ అంటారు ఇక్కడ. ఇవి హాట్ డాగ్స్, ఇది జిబెన్ గ్లాస్. ఇంక ఇది చెప్పాను కదా ఉల్లగడ్డ. ఓకే, ఇది చేసే తలకి నడుము నొప్పులు, కాళ్ళు నొప్పులు ఉన్న ప్రాణం పోతుంది అన్నమాట. వాళ్ళేమో హ్యాపీగా తింటారు, చేసే వాళ్ళకి మాత్రము దోలుదేరుతుంది. ఓకే, ఇంక ఇప్పుడు ఇది ఎలా చేయాలో చూద్దాం. బ్రెడ్లన్నిటినీ ఇలా మొత్తం వారుండే స్లైసెస్ మొత్తం తీసేసి ఇంకా మనము ఇలా కర్ర తీసుకొని ఇలా మొత్తం అంతా బాగా పతలాగా అనుకోండి. ఈ విధంగా అంతా చేసుకున్నాం కదా. ఇప్పుడు దీని మీద కొంచెం మైనస్ వేసుకోండి. దీన్నంతా మొత్తం బాగా అప్లై చేసి ఇప్పుడు మనం ఫ్రై చేసి పెట్టుకున్న హాట్ డాగ్స్ ఉన్నాయి కదా, వాటిని పెట్టుకొని ఇలా మొత్తం అంతా రోల్ చేసుకోండి. ఈ విధంగా రోల్ చేసుకున్న దీన్ని ఇలా ఎగ్ మిశ్రమంలో మొత్తం అంతా బాగా ముంచేసేయండి. ఈ విధంగా ముంచిన దాన్ని బ్రెడ్ పౌడర్ ఉంది కదా, ఆ పౌడర్లో మొత్తం అంతా బాగా అప్లై చేసేయండి. చూసారు కదా, హాట్ డాగ్ రోల్స్ అన్నమాట ఇవి. ఇలా మొత్తం అన్నీ చేసేసి పెట్టేసుకోండి. మొత్తానికైతే నగానముటి ఇలా మొత్తం అన్నీ చేసేసాను. ఈ చేసేతలకే ఉన్న ప్రాణం పోతుంది. పొద్దుటి నుంచి ఒకటే పని, లేసినప్పటి నుంచి. ఇంకా ఉన్నాయి కదా, అదొక ప్యాకెట్ ఉంది. ఇంకా జిబిన్ గ్లాస్తో చేయాలి. ఈ ఉల్లగడ్డది అనేది అట్టే ఉంది. ఇవి చేసేతలకి ఒక్కదాన్నే కదా, కాబట్టి టైం పడుతుంది. ఒక్కదాన్నే చేయాలంటే కష్టంగా ఉంటుంది. ఇవి ఉన్న రోజులు హ్యాపీగానే ఉంటుంది, ఇది అయిపోయినప్పుడు మాత్రం కష్టం. ఇవి ఎట్లేదన్నా ఒక వాళ్ళు తినేదాన్ని బట్టి వస్తాయన్నమాట. ఇప్పుడు వీటిని ఫ్రైజర్లో పెట్టేసుకున్నాము. ఇంకా వాళ్ళకు సాయంత్రానికి తీసి ఆయిల్లో డీప్ ఫ్రై చేయాలి.
వీడియో అనేది లెంతీగా ఉంది, పార్ట్ టూ కూడా ఉంది, ప్లీజ్ చూడండి.
ఓకే, ఇప్పుడు వీటిని ఫ్రైజర్లో పెట్టేద్దాం.